మరొక మూడు రోజుల్లో మీకు జరిగేది ఇదే. అప్రమత్తంగా ఉండండి. ఒక భయంకరమైన వార్తను వినబోతున్నారు. ఈ వార్త వినాలని కానీ వింటాము అని కానీ మీరు అస్సలు అనుకునే ఉండరు. కానీ ఇది గ్రహ గోచర స్థితి. ఈ యొక్క వార్త మీకు ఏ విధమైన నష్టాన్ని అయినా కలగచేయొచ్చు. మనుషులు అన్నాక వారి పరిస్థితులను బట్టి కొన్ని కొన్ని పరిస్థితుల్లో చిక్కుకొని ఉంటారు. కొన్ని సమస్యలు వారికి వస్తూ ఉంటాయి. కొన్ని సమస్యలు అనుకోని విధంగా వస్తాయి. అది ఉద్యోగపరంగా సమస్య కావచ్చు, వ్యాపార పరంగా సమస్య కావచ్చు. మీకు రాబోతున్న ధనం నష్టం కలగవచ్చు. శత్రువులు మీ కాళ్లకు సంకెళ్లు వేసే విధంగా సమాజంలో మీ పరువుకు భంగం కలిగించవచ్చు. కావున నిత్యము కూడా ఇష్టదైవ నామస్మరణ చేసుకుంటూ ముందుకు సాగండి. అంతేకాకుండా శివనామస్మరణ చేసుకోవడం, శివునికి అభిషేకం చేయించడం, తోచినంత సాయం పేదలకు చేయడం ఉత్తమ ప్రాప్తి కలగచేస్తుంది. ఇంకా ఇతరత్రా ఎటువంటి సందేహాలు సమస్యలు ఉన్నా ఒక్కసారి మా గురువు గారిని సంప్రదించండి. అంతా మంచి జరుగుతుంది.